పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. రామ రామ అనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ రామ అనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య భజన చేయుచుందురు రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య భజన చేయుచుందురు రామనామము. జాతి భేదమే లేదండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమే లేదండి రామనామము, జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.